హైదరాబాద్ మసాబ్ ట్యాంక్ jntuలో మహాకాళి అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు Limbadri chairman J N T U O S D Srinivas Reddy, E X chairman Venugopal Reddy, B J P నేత పొంగులేటి సుధాకర్, ఆలయ వ్యవస్థాపకులు కె దశరథ్ రెడ్డి, ముఖ్య నాయకులు పలువురు అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియానుద్దేశించి వారు ప్రసంగించారు.
సురారులమ్మ కడుపాడెరు బుచ్చెడయమ్మ దుర్గమాయమ్మ అంటే మీరు ఏ కోరికతో రండి ఇక్కడికి, ఖచ్చితంగా అది అయి తీరుతుంది. దీనికి సాక్ష్యం అనేక మంది పెద్దవాళ్ళు ఈ రోజున వచ్చారు. ఇటు హైయర్ ఎడ్యుకేషన్ అటువంటి చైర్మన్ గారు కానీ ఎప్పటికో ఆయన పదవి చేసినా ఇప్పటికీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అనంత ఆయన పేరు వేణుగోపాల్ రెడ్డి గారు అనంతపురం నుంచి లాస్ట్ ఇయర్ కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారు.
వేణుగోపాల్.
ఈ సంవత్సరం కూడా అక్కడి నుంచి వచ్చి నాకు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని, నా ఆరోగ్యాన్ని ఎప్పుడూ కాపాడింది ఆమె అని మరీ మరీ వచ్చి నిన్న దర్శనం చేసుకుని వెళ్ళారు ఆయన కూడా. అటువంటి అమ్మ మా యొక్క మహంకాళి అమ్మ.
దుర్గాష్టమి దుర్గాష్టమి నవరాత్రులలో అతి ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఈ దుర్గాష్టమి నాడు ఎవరు పూజలు చేసినా కానీ అమ్మవారు ఆశీర్వదిస్తుంది, ప్రతిఫలం ఫలాలను అందిస్తుంది. అలాంటి రోజు ఈ రోజు కాబట్టి ఈ మసాబ్ ట్యాంక్ మహంకాళి అమ్మవారి గుళ్ళో ఎప్పుడో ఆమె ప్రతిష్ఠింపబడింది. నాకు ఆ సేవలు చేసుకోవటానికి ఆమె అందుబాటులో ఉంది, ఆమె ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహం బట్టి మేము చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఎంతోమంది వస్తున్నారు, వాళ్ళు ఏమవుతున్నారు, ఎక్కడ పోతున్నారు దాదాపు మీకు కూడా తెలుసు. సుప్రీంకోర్టు జడ్జెస్ కాడి నుంచి మొదలు పెడితే ఇక్కడోళ్ళు అక్కడోళ్ళు వాళ్ళు ఏమవుతున్నారన్నది ఇప్పుడు ఇవాళ మీకు ఎగ్జాంపుల్ ఒకటి చిన్నది చెప్తాను. Former vice chancellor A P P S C chairman Venkatrama Reddy garu all the way he came from Anantapur to do the puja here. అలాగే former state higher education chairman Venugopal Reddy garu just now ఆయన all the way he came and he did the puja. ఎందుకు అంత దూరం నుంచి వస్తున్నారు ఎప్పుడో, కానీ ఇక్కడ ఆమె పవరు, ఆమె శక్తిని వాళ్ళు కనిపెట్టినారు, వాళ్ళకు అనుభవించినారు కాబట్టి వాళ్ళు ఇవాళ వస్తున్నారు. అలాగే ఇవాళ మరి మాకు లింబాద్రి గారు లే ఇక్కడేదో అది మన బోనాలకు కూడా వచ్చినారు పాపం, ఇవాళ కూడా వచ్చి బ్రహ్మాండంగా పూజలు చేసుకున్నారు లింబాద్రి గారు. మాకు చాలా సంతోషం. ఇలాంటి సరస్వతి పుత్రులు అంతా వచ్చేసి జగత్తుకు సరస్వతిని ఏమిటి అంటే ఆమె అమ్మవారు అంటే ఒక అమ్మవారు కాదు, సరస్వతి, లక్ష్మి, దుర్గా మూడు కలిస్తేనే మహంకాళి అయింది. కాబట్టి ఆమె ఎంతో మందికి ఆశీర్వదిస్తున్నది. అలాంటి ఆశీర్వాదాలు ప్రతి దీనికి కావాల్సిన వాళ్ళు మాకు వేమిరెడ్డి నరసింహారెడ్డి అయితేంది, వంగాల సంజీవరెడ్డి అయితేంది, దీనికి ఎంతోమంది డోనార్సు వాళ్ళు ఎన్నుకుండి ఆదుకుంటున్నారు. ఇది ఎస్ దినదినాభివృద్ధి. ఆమె విశ్వానికి నేను ఉన్నాను, ఇక్కడికి వచ్చిన వాడికి వాని పని పూర్తి అవుతుంది, వానికి ఏదో లాభాలు జరుగుతున్నాయి కాబట్టి all the way they are coming, they are taking blessings of the goddess Durga. ఆమె సన్నిధిలో మేము కూడా ఏదో మాకు మీరు భక్తులుగా మీరేం చేస్తారో చేయండి, మేము చేస్తున్నాము. ఆ ఫలాలు ఆమె అందుకుంటుంది, మాకు ఆశీర్వదిస్తుంది. మేము ఒకటే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం ఆమెను. ఈ ఆరోగ్యం మాకు కాదు, పూర్తి తెలంగాణ రాష్ట్రానికి అందరూ బాగుండాలి, కోవిడ్ రాకుండా పోవాలా. ఈ సందర్భంగా ఈ నవరాత్రుల నుంచి, దుర్గాష్టమి నుంచి ప్రతి ఒక్కరూ బాగుండాలి, ఆయురారోగ్యాలు.